అన్నం తిన్నాం ఇప్పుడేగా, సొరకాయ అంటు పులుసు చేసుకున్నాము. రండి, చూసారా వేడి వేడి అన్నంలో అండి తీయ తీయగా ఉండే సొరకాయ అంటు పులుసు ఫ్రెండ్స్. ఇది అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది తిన్నోళ్ళకే తెలుస్తుంది దీని టేస్ట్. చూడండి, కొంచెం ఉండండి, నెయ్యి రావట్లేదు, గట్టిగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం నెయ్యి వేసుకోండి. అసలు తినండి ఫ్రెండ్స్, ఇది అసలు అమృతంలాగా ఉంది ఫ్రెండ్స్. కాలిపోతుంది ఫ్రెండ్స్ ఇది, ఇంత వేడైతే మనం తినలేము. నేనైతే హాల్లో కూర్చొని ఏంటి రోజు ఈవిడ ఒకటే తింటుంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్నారండి అందరూ. నేను కూడా వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చొని తింటానండి. మాడిపోతుంది ఫ్రెండ్స్ ఇది. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, తీయ తీయగా కమ్మ కమ్మగా ఉందండి. మీ పిల్లలైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తా తింటారండి. ఒకసారి మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇది రండి, దీని తయారీ విధానం ఎలా ఉందో మీకు ఇప్పుడు చూపించేస్తానండి.
ముందుగా అండి సొరకాయనైతే కోసుకొని చెక్కు తీసుకొని ఉంచుకోవాలండి. చూసారా అది ఎంత లేతగా ఉందో సొరకాయ, మీకు అదే చూపిస్తున్నానండి, చాలా లేతగా ఉందండి అని చెప్పేసి అని. సొరకాయని చెక్కు తీసుకొని ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలండి పులుసు కోసం రెడీగా. చూసారా, నేనైతే చెక్కు తీసేసి ముక్కలుగా అయితే కోసుకొని ఉంచుకున్నానండి. సొరకాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయల్ని, ఉల్లిపాయ ముక్కల్ని కూడా కోసుకొని కుక్కర్లో అయితే చేస్తున్నానండి. ఈజీగా అయిపోతుందని తొందరగా. దీనిలోకి కారం వెయ్యమండి, పచ్చిమిరపకాయల కారమే సరిపోతుందండి. తరువాత దీనిలోకి కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలండి. కారం వేయకూడదండి దీనిలో, బాగోదండి, కారం వేస్తే టేస్టీగా ఉండదు. తరువాత కావలసినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. అది బెల్లం పొడి అండి, ఆర్గానిక్ది. ఇది కంపల్సరీ వేసుకోవాలండి, లేకపోతే టేస్ట్ అంతగా బాగోదండి ఈ పులుసు. అది బెల్లం పులుసు అని కూడా అంటారండి, అంటు పులుసు అని కూడా అంటారు దీన్ని. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుందండి ఈ పులుసు. నేనైతే ఆర్గానిక్ బెల్లం పొడిని వాడుతున్నాను కాబట్టి దాన్నే యాడ్ చేసుకున్నానండి. తరువాత కొంచెం చింతపండును కూడా చిక్కగా పిసికి వేసుకోవాలండి. ఎక్కువ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది చింతపండు పులుసు కూడా. మరీ నీళ్ళు నీళ్ళుగా పోయొద్దండి, కొంచెం చిక్కగా వేయండి, సరిపోతుంది చింతపండు. తరువాత మనం స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ మూతను పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చిందాక మనం దాన్ని ఉంచుదామండి. చూసారా, కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను నేను.
ఇదిగోండి విజిల్స్ వచ్చేసినాయి. 3 విజిల్స్ రానివ్వాలండి. తరువాత కుక్కర్ ఆరిన తర్వాత మాత్రమే మనం మూతని ఓపెన్ చేసి చూడాలండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయి ఉందో Sorakaya Pulusu అయితే. ఇంకా దీనిలో మనం యాడ్ చేయాల్సింది ఏమీ లేదండి. మూత తీసిన తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళా స్టవ్ వెలిగిచ్చేసేసి కొంచెం సేపు కాగనివ్వాలండి చిక్కబడిన దాకా. తరువాత ఒక కడాయిని పెట్టుకొని దానిలోకి నూనెను వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుందండి. తర్వాత తాలింపు దినుసుల్ని ఎండుమిరపకాయని కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ పులుసులో కారం వేస్తే బాగోదండి, కారం యాడ్ చేయొద్దు. ఎన్ని కావాలంటే అన్ని పచ్చిమిరకాయలు మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే తాలింపు వేగిపోయిందండి. దీనిలోకి కొంచెం కరివేపాకును కూడా మనం యాడ్ చేసుకుందామండి. చూసారా తాలింపు వేగిపోయింది చక్కగా. దీన్ని మనం పులుసులోకి అయితే తిరగవేద్దామండి. చూసారా చక్కగా తాలింపు అయితే వేసానండి కాగిన పులుసులోకిను. మళ్ళీ ఒకసారి స్టవ్ పైన కొంచెం తాలింపు అంతా కలిసిందాకా ఉంచాలండి, ఒక్క 2 నిమిషాలు. చూసారా కమ్మ కమ్మటి సొరకాయ అంటు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. తీయ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.